మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.
పీడీలు లేని ప్రదేశాలకు వెళ్ళడం లేదని కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. దయచేసి అది అలా జరగకుండా ఆ పద్ధతులు కొంచెం మార్చుకుంటే తీసుకున్నాం. మండల స్థాయి స్థాయిలో రెగ్యులర్గా రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. అలాగే కేవలం సంఘ మండలాల్లో సరిగ్గా నిర్వహించడం లేదు. అలాగే ఏపీఓలు, ఈసీలు, టీఏలు తమ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించడం లేదు. ఇది చాలా కంప్లైంట్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. చేయడం, పని చేయకుండా చేసినట్టు చూ మీ సర్వే రివ్యూస్లో కూడా చూడండి. ఎంత ఎన్ని వేల కోట్లు రాష్ట్రం జరగకుండా ఇబ్బంది అవుతా ఉంది. దయచేసి విభాగాలన్నింటినీ కూడా పరిస్థితులు సహించం. అది క్రమశిక్షణ చర్యల కింద చూపిస్తారు. పథకం అమలు అమలులో పారదర్శక విభాగాలు కూడా అవినీతి జరుగుతూ ఉంది. దృష్టిలో తీసుకొస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం చాలా కమిటెడ్ స్థాయి నుండి పీడీ డ్వామా వరకు కేవలం డిసిప్లినరీ మెజర్స్ కి ముందుకెళ్లకుండా ప్రభుత్వం అమలు చేయడానికి మనందరం కలిసి పనిచేద్దాం. పథకం అమలులో ఉన్న వాస్తవం.
Thank you so much, sir. Deputy C M గారు ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి.
పీడీలు లేని ప్రదేశాలకు వెళ్ళడం లేదని కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. దయచేసి అది అలా జరగకుండా ఆ పద్ధతులు కొంచెం మార్చుకుంటే తీసుకున్నారు. మండల స్థాయి స్థాయిలో రెగ్యులర్గా రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. అలాగే కేవలం సంఘ మండలాలు సరిగ్గా నిర్వహించడం లేదు. అలాగే ఏపీఓలు, ఈసీలు, టీఏలు తమ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించడం లేదు. ఇది చాలా కంప్లైంట్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. చేయడం, పని చేయకుండా చేసినట్టు చూ మీ సర్వే రివ్యూస్లో మీరు కూడా చూడండి. ఎంత ఎన్ని వేల కోట్లు రాష్ట్రం జరగకుండా ఇబ్బంది అవుతా ఉంది. దయచేసి వివిధ కూడా మనసులు సహించం, అది క్రమశిక్షణ చర్యల కింద పథకం అమలు అమలుకు పారదర్శక విభాగాలు కూడా అన్యాయం జరుగుతూ ఉంది. దృష్టిలో తీసుకొస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం చాలా కమిటెడ్ స్థాయి నుండి పీడీ డ్వామా వరకు కేవలం డిసిప్లినరీ మెజర్స్ కి ముందుకెళ్లకుండా ప్రభుత్వం అమలు చేయడానికి మనందరం కలిసి పనిచేద్దాం. పథకం అమలులో మన రాష్ట్రం.
Thank you so much, sir. Deputy C M గారు, ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లో మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.